Hi friends, welcome to Rjr Village Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందరూ మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. క్రిస్మస్ అనగానే ముందు గుర్తొచ్చేది కేకు. అయితే రజనీని కేక్ తయారు చేయమని చెప్పాను. అది కూడా మన ఇంట్లో దొరికే వస్తువులు, అది కూడా బయట ఎక్కడికి వెళ్ళవసరం లేదండి. అప్పటికప్పుడు మన ఇంట్లో దొరికే వస్తువులతో తయారు చేయమన్నాను. చేస్తానందే. మరి ఎలా చేస్తుందో ఏంటో చూద్దాము. అసలు ఎంతవరకు వచ్చింది ఆ పని చూద్దాం వెళ్ళి. రజనీ, నేను పొద్దున్న నీకు విషయం చెప్పా, ఏ ఎంతవరకు వచ్చింది?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈ వీడియో ఒక రోజు లేట్ అవ్వచ్చు, లేదా క్రిస్మస్ రోజునాడే రావచ్చు. అయితే మా ఆయన గారు అయితే కేక్ చేయమని చెప్పారు. పొద్దున పాల ప్యాకెట్ పంచదార అయితే తెచ్చారు. నేను సాయంత్రం చేయొచ్చు అని ఆగిపోయాను. ఇప్పుడైతే కేక్ అయితే ప్రిపేర్ చేద్దామని పాలు అయితే తెచ్చిపెట్టాను.
పొద్దున్న అంతా చర్చికి వెళ్ళడం, తెల్లారుజామున పొద్దున్న చర్చికి వెళ్ళడం అంతా బిజీ అయిపోయిందండి.
నేను వీడియో తీద్దాం అనుకున్నానండి, అలా చర్చికి వెళ్ళడం అలా తీయడం. కాకపోతే మేము వెళ్ళింది తెల్లవారుజామున, మళ్ళీ పగటిపూట కూడా వీడియో తీయటానికి అంత టైం లేదు, దాని గురించి అయితే తీయలేదు. ఈ కేక్ అయితే రెడీ చేస్తాయి. పాలు అయితే తెచ్చిపెట్టాను.
రెడీ చేసేసుకున్నావా?
నేను పాలు తెచ్చిపెట్టి పక్కన పెట్టాను.
ఓకే.
దీనికి ఓగా వెనిలా ఎసెన్స్, ఓవెను, ఇంకా ఎగ్ ఇలాంటివి ఏమీ లేవండి. ఓన్లీ పాలు, గోధుమ పిండి, పంచదార. ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుందామండి.
పౌడర్ చేయాలా మనం
మిక్సీ పట్టుకుంటే దీంట్లో యాలక్కాయలు వేస్తాను.
ఫ్లేవర్ కోసం?
రెండు యాలకులండి. ఇది పొడి పట్టుకుందాము. పిండి అయితే జల్లే జల్లేస్తున్నానండి. ఇలా ఇందులో వేస్ట్ ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చు కదా.
పంచదార కూడా మిక్సీ పట్టేసుకున్నామండి పౌడర్ లాగా.
అలాగే మన వీడియో ఎవరైనా ముందుగా చూసినట్లయితే, కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళండి, విజిట్ చేయండి. అన్ని వీడియోస్ మంచిగానే ఉంటాయి మన. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గోధుమ పిండి అండి,
కప్ప
కప్పు గోధుమ పిండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఈ షుగర్ పౌడరు, ఇది కూడా వేసేద్దాం.
చిటికెడు సాల్ట్. ఇది వచ్చి సోడా ఉప్పు అండి, కనపడుతుందా?
కనపడుతుంది.
సోడా ఉప్పు కొంచెం వేసుకుందాం. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి, రెండు స్పూన్లు వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను ఎగస్ట్రా. ఒకసారి ఇదంతా కలుపుకుందాము.
ఉండలు లేకోకుండా
అంటే ఈ పొడి మొత్తం ఇలా కలిసిద్ది కదా. ఇవి కాచి చల్లార్చిన పాలండి, కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుందాము.
పాలు వేడి చేసి చల్లార్చుకోవాలి, గోరువెచ్చగా ఉండాలా?
ఉండాలి.
ఈ ఐడియా నీకు ఎలా వచ్చింది ముందు?
అంటే క్రిస్మస్ అనేటప్పటికి మనకి చర్చిలో ఎలాగో కట్ చేస్తారు కదా.
అలా కాదు, ఇప్పుడు మన దగ్గర ఓవెన్ లేదు, ఇలా చేయాలని ఎలా అనిపించింది అంటున్నా.
ఇంతకు ముందు ఒకసారి మన ఇల్లు కట్ట క్రితం పాత ఇంట్లో ఉన్నప్పుడు చేశాను, అటర్ ఫ్లాప్ అయిపోయింది.
ఫస్ట్ ఎవరికైనా అలాగే అవుద్ది.
అటర్ ఫ్లాప్ అంటే బాగా అదో స్మెల్ వచ్చేసింది. ఈనో పౌడర్ అని ఇంకా చాలా రకాలుగా వేసి చేశాను, కానీ చాలా ఫెయిల్ అయిపోయింది. పెద్ద కేక్ చేద్దాం అన్నట్టుగా ఓవర్ కాన్ఫిడెంట్.
మొన్న మొన్న ఒకసారి చేసిందండి, చాలా బాగా వచ్చింది.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. అది నేను ముందు ఏది చేసినా కానీ వీడియో పెట్టనండి, సొంతంగా నేను ట్రై చేసిన తర్వాత అది మాకు బాగా కుదిరిందంటేనే నేను వీడియో పెడతాను.
మొన్న చేసిందండి, స్పాంజీ లాగా వచ్చింది, చాలా బాగుంది. రెండు రోజులు తిన్నాము.
ఇలా రావాలి,
సరే వీడియో కూడా క్రిస్మస్ వచ్చింది కదా, వీడియో చేసి పెడదాం అన్నట్టుగా తీస్తున్నాము.
ఇలా ఉండాలండి బ్యాటర్ మట్టుకి.
క్వాంటిటీ అలా ఉండాలి. ఓకే, పోయినసారి తయారు చేసినప్పుడు అయితే నేను చూడలేదండి. ఈసారి కూడా నాకు ఇంట్రెస్ట్గా ఉంది ఎలా చేస్తే ఏంటనని. నేను డ్యూటీ నుండి వచ్చేసరికి నాకు షాక్ ఇచ్చింది, నేను కేక్ తయారు చేసాను చూడని. సరే ఎలా చేద్దానని ఇప్పుడు నేను చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నాను. నేను
ముందు ఇలా పెట్టేసుకోవాలి గిన్నె. ఇలాగ ఓ ప్లేట్ బార్లు ఇచ్చుకుందాము. కొంచెం హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండి అయితే ఇందులో పెట్టుకుందాము. ఇది కొంచెం హీట్ అవుతుంటుంది. ఇంట్లో కొంచెం ఆయిల్ అయితే రాద్దామండి బాక్స్కి.
తీసేటప్పుడు సులువుగా రావడానికా?
ఇప్పుడు పెద్ద పెద్ద కేకులు తయారు చేసేవాళ్ళు, పెద్ద ఛానల్ వాళ్ళు ఏం పెడతారు, బ్యాటర్ పేపర్ అని, ఓవెన్లని, ఎన్నిలా ఎసెన్స్ అని ఇలా బోల్డ్ అన్నీ కలుపుతారు అందులో. మనలాంటి వాళ్ళు చేసుకోవచ్చు ఈజీగా. ఇది చిన్నపిల్లలకు కూడా మంచిది. ఈ పిండి కొంచెం పొడి పొడిగా ఇలా వేసుకుందాము, అంటుకోకుండా. ఇది నేను నిన్నే తయారు చేద్దాం అనుకున్నాను. ఇలా రెడీ చేస్తే పండగ స్పెషల్ ఇవాళ కట్ చేసుకోవచ్చులే అనుకున్నా. అయ్యేటట్టు అనిపించలే నాకు.
టైం సరిపోలేదా?
మిషన్ బట్టలు టయానికి అందించాలి కదా. ఇలాగ అంటించుకున్న తర్వాత ఈ బ్యాటర్ అయితే ఇందులో వేసేసుకుందామండి. బాక్స్లో ఇలా ఆపుగా వచ్చింది కదండి, ఈ కేక్ పొంగి పైకి అయితే వస్తుంది. ఇప్పుడైతే దీన్ని మనం ఇందాక పెట్టుకున్నాం కదా గిన్నె ముందుగానే, దాంట్లో పెట్టేసుకుందాం. మూత అయితే ఇలా పెట్టుకుందామండి. ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడికిపోద్దండి కేక్. ఒక ఇరవై నిమిషాలు అలా ఉంచుకుందాం పొయ్యి మీద.
రజనీ ఎంతవరకు వచ్చింది చూడపోయావా?
చూస్తున్నా,
ఓ అయిపోయింది, అంటుకోవాల చాక్కి.
అంటుకుంటలేదు, ఉడికింది, తీసేద్దాం.
ఓకే ఓకే ఓపెన్ చేయి.
ముందు చాకుతో ఇలా కనుక్కోవాలి, కాలుతుంది ఇది.
దగ్గర దగ్గర. ఇప్పుడు దీన్ని ఇలా కొట్టాలి.
బా, వెరీ నైస్.
పిండేసాం కదా, అదే బటర్ పేపర్ ఉంటే ఇలా పిండి ఉండదు.
బాక్స్ వచ్చి పడింది. తిప్పు కేక్ తిప్పు. ఇప్పుడు పైది కిందకి వెళ్ళింది కదా, అది
బాగా వచ్చింది కేక్, స్పాంజీ కేక్.
కట్ చేయి.
చింటిబాబు కట్ చేస్తాడు అది.
చింటూ రజని ఇద్దరు కట్ చేస్తున్నారని క్రిస్మస్ సందర్భంగా కట్ చేయండి.
బాబు నన్నన్నా కట్ చేయని, లేకపోతే నువ్వన్నా కట్ చేయి. బా స్పాంజీలా ఉంది, పొగలు కక్కుతుంది.
స్పాంజీ.
ఎంత వేడిగా తింటే బాగోదు, కొంచెం కూల్ అయిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఓకే
ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేద్దాం.
బాబు తినిపి మరి.
నేను చేసాను first.
Happy Christmas.
Super, happy Christmas
Thank you. సూపర్గా ఉంది.
డాడీకి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో, స్పాంజీ కేక్ లాగా చక్కగా స్పాంజీ స్పాంజీగా ఉంది. ఇంట్లో ఎవరైనా ఈజీగా తయారు చేసుకునేది ఇది. అసలు మనం కలిపినట్లో కూడా ఎక్కువ డబ్బులు పెట్టుకొని ఏమైతే లేవు. గోధుమ పిండి, పంచదార, పాలు అందరిళ్ళల్లో ఉండేవి, మన వంటగదిలో ఉండే ఐటమ్స్ అయ్యి. వాటితో ఎంత ఈజీగా చేసుకొని పిల్లలకి కావాలనుకున్నప్పుడల్లా చక్కగా చేసి పెట్టుకోవచ్చు. బయట కొంటాము, క్రీములు ఉంటాయి, అన్నీ కావాల్సినవన్నీ వేస్తారు కాబట్టి వాటికి తగ్గట్టు పిల్లలకి దగ్గు, ఈ శీతాకాలంలో దగ్గు జలుబులు అన్నీ వస్తాయి. మనం ఇలా సొంతంగా తయారు చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు.
ఇలాంటి వీడియోలు మరి ఇంకా ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే మన వీడియోలను ఒకసారి మన వీడియో చూసిన తర్వాత రిజెక్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీకు నచ్చితే అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేగాని చూస్తున్నాము స్కిప్ కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాము అని అని చేస్తే మమ్మల్ని ఇంకెక్కడ సపోర్ట్ చేస్తారండి? మీరు లైక్ చేయటం వల్ల, స్కిప్ కొట్టుకోకుండా చూడటం వల్ల మన ఛానల్ గ్రోత్ అవుద్దండి. ఇంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే like and share, subscribe. Bye friends.
Bye friends.